హలో, అచ్చా అచ్చా అచ్చా, అచ్చా. Okay okay okay.
Doctor, అమ్మా డాక్టర్, అయ్యా డాక్టర్, నరం నొప్పి దేవుడా. డాక్టర్, ఓ doctor, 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 doctor. నొప్పి డాక్టర్ కింద కూర్చోమంటారు. అమ్మా, అమ్మా, దేవుడా, నడుము నొప్పి.
ఏమైందమ్మా?
డాక్టర్, శ్రీరామనవమి కదా డాక్టర్ ఈరోజు. అందుకని పొద్దున్నే నాలుగింటికి లేచి ఆ పనులు ఈ పనులు చేసుకొని నడుము నొచ్చాను డాక్టర్. ఇంట్లో చేసుకున్న కూరలు, తీపి, బెల్లం అవన్నీ తిని పొట్ట నొచ్చాను డాక్టర్. ఒకసారి చూడండి డాక్టర్. జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది, జలుబు, కళ్ళు నొప్పి, చెవు నొప్పి అన్నీ ఉన్నాయి డాక్టర్.
అన్నీ నెయ్యి వచ్చినాయి.
ఏం చేద్దాం డాక్టర్, అన్ని రోగాలు నాకు వచ్చినాయి డాక్టర్. ఏం చేయాలో అర్థం కాక మీ కాడికి వచ్చిన డాక్టర్. ఏం చేయాలో చెప్పండి డాక్టర్.
నీ చెరువు దగ్గర వేయాల.
డాక్టర్ సరే డాక్టర్. ఏమైంది డాక్టర్? ఆ అన్నారు.
నీకు జ్వరం ముప్పై అయింది. నీకు జ్వరం నూట పది ఉంది.
నూట పది ఉందా డాక్టర్ నాకు జ్వరము? ఏం చేయాలి డాక్టర్ దానికి?
నీకు సూది వేయాల.
సూది వేయాలా?
సూది లైట్ పైకి లై.
ఉంది మళ్ళీ సూది ఎలా గియ్యాలా దెయ్యాలని చెప్తాడు ఈ డాక్టర్. డాక్టర్ ఏం డాక్టర్? అమ్మా గట్టిగా వేసిందమ్మా డాక్టర్. డాక్టర్ దగ్గుగా ఉంది డాక్టర్.
రేపు రా, అప్పటి.
సరే డాక్టర్, అద్దాలు సరిగ్గా పట్టుకోండి డాక్టర్.
డాక్టర్ డాక్టర్
ఏమైంది బాబు?
డాక్టర్, బైక్లో వస్తా అంటే కింద పని డాక్టర్, రక్తం అంతా కారిపోతాను డాక్టర్.
ఏమైనా ట్రీట్మెంట్ ఇవ్వండి డాక్టర్. అబ్బా చాలా నొప్పిగా ఉంది డాక్టర్. అబ్బా అబ్బా క్లీన్ చేస్తున్నారా డాక్టర్? నీట్గా చేయండి డాక్టర్. మీరేందో కొత్త డాక్టర్ ఉన్నట్టుండరే. అబ్బో అబ్బా మాట తెచ్చండి డాక్టర్.
ఏం కావాలే?
అబ్బా అబ్బా, డాక్టర్ తీసుకో, ఇది తీసుకో డాక్టర్.
ఇవ
దీంతో తుడుసు ముందు నొప్పిగా ఉంది. అబ్బా అబ్బా డాక్టర్ నొప్పిగా ఉంది. అబ్బా నువ్వు ఇంకా నొప్పి చేస్తాను డాక్టర్, పొడుస్తాను వేసి దాన్ని. అబ్బా
ఇది
అబ్బా అబ్బాయి సార్ తొందరగా తగ్గేటట్టు చేయండి సార్.
రెండు సూర్యచ
సూది సార్ అది తీసుకో, కోసి భయంతో భయమే. అబ్బా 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 ఏం సార్ బర్రెకు పొడిచినట్టు పొడిచింది నేను సార్. అయినా మీరు ఈడగా సార్ సూది వేస్తుంది, ఈడేసిండేం సార్.
అంటే నేను
నువ్వు అంతేనా? అందరు ఎడగా సార్ వేసేది, నువ్వేంది ఎడేసేది? నేనంతే అంటాను ఏం సార్. అబ్బా సార్ దీన్ని ఏం చేయాలి సార్? దీనికి ఏం చేయాలి సార్?
కోడి కొట్టిపోయాలి
ఏం సార్ చిన్నదానికి కూడా కోసి కుట్లేయాలా సార్?
అంటే
నువ్వంతేనా? ఏం సార్ ఏదన్నా నేనంతే నేనంతే అంటాడు. చెప్పండి సార్, దీన్ని తగ్గిపోతాడు చూడండి సార్.
నేను
సార్ నాకు ఇది ఆపరేషన్ అన్నారు కానీ ఆపరేషన్ వద్దు ఏమొద్దు సార్, ఏదో రెండు మాత్రలు ఇచ్చి ఒక ఆయింట్మెంట్ ఇవ్వండి సార్, పూసుకుంటా.
ఇది ఆపి ఇది ఆచిచ్చా
సరే సార్ రాపిండి సార్, మంచి రాపిండి సార్. సార్ రాయండి బాగా ఇవ్వండి సార్. సార్ ఈ మందులు అవన్నీ తెచ్చుకున్నాను సార్, స్కానింగ్లు అవన్నీ చేయించుకోమంటారు.
ఓకే.
సరే చేయించుకుంటాలే సార్. సార్ ఇది ఏం చేయాలి సార్?
ఇది కాయ పూసుతా
ఇక్కడ పూసుకోవాలి ఈ సార్.
ఈ బొడ్డన పూస్తాయి.
వద్దన రాత్రి వేసుకోవాలా సార్? సరేలే సార్, పోయిస్తా సార్, దండాలు సార్, పోయిస్తా సార్. తగ్గిపోతే మళ్ళా వస్తా సార్ మీతో మాట్లాడడానికి.
ఓకే
సరే సార్ మరి పోయిస్తా.
సరే. ఏందో మీతో చచ్చాను కళ్ళు ఎప్పిస్తుంది తీసిన పక్కన పెట్ట.